కథాశ్రవణం శ్రోతలకు స్వాగతం. ఈరోజు మనం శ్రీ గండ్రకోట సూర్యనారాయణ శర్మ గారు రచించిన MOODO KANNU అనే కథను విందాం. పాతకాలంలో కొంతవరకు న్యాయమైన సంపాదన ఉండేది. కాలమహిమ ఏమోగాని అన్యాయంగా సంపాదించడం ఎక్కువైపోయింది. మనకు సంస్కృత సుభాషితంలో ఒక శ్లోకముంది. అన్యాయార్జితం విత్తం దశవర్షాణి తిష్టతి ప్రాప్తేతు ఏకాదశే వర్షే సమూలంచ వినశ్యతి. అంటే మనం అన్యాయంగా సంపాదించిన ధనం మన దగ్గర కేవలం 10 సంవత్సరాలు మాత్రమే ఉంటుందట. 11వ సంవత్సరం వచ్చిన తర్వాత అన్యాయంగా సంపాదించినది మొదట్లో మన దగ్గర ఉన్నది మొత్తం హరించుకుపోతుందట. ఇది నిజమని చాలామంది జీవితాలలో రుజువైంది. మరి మన కథలో దీనికి రచయిత ఎలాంటి తరుణోపాయం చూపిస్తారో చూద్దాం. MOODO KANNU కథ, రచన శ్రీ గండ్రకోట సూర్యనారాయణ శర్మ గారు. శంకరయ్య మాట్లాడలేదు. కదలకుండా అలాగే మౌనంగా చాలాసేపు కూర్చుండిపోయాడు. తండ్రి ఏం సమాధానమిస్తాడా అని కొద్దిసేపు ఎదురుచూసిన కొడుకు, ఏంటి నాన్నా మాట్లాడవు, ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తావు చెప్పు, అక్కడికొస్తే నీ బాగోగులు చూడ్డానికి నేను మీ కోడలు ఉంటాం, మనవడు మనవరాళ్లతో నీకు కాలక్షేపం అవుతుంది, ఇక్కడ ఒంటరిగా ఉండడం ఎందుకు అన్నాడు. పక్కింటి పెద్దరామయ్య, ఎదురింటి రంగయ్య, అదే వీధిలో ఉండే కాంతమ్మ, పనిమనిషి లచ్చిందేవి అక్కడే ఒసారాలో ఓ పక్కగా కూర్చొనున్నారు. పెద్దరామయ్య కల్పించుకొని, నిజమే శంకరయ్య, నీ కొడుకు చెప్పింది నాకైతే సబబుగానే అనిపిస్తుంది. ఇక్కడ మేమంతా ఉన్నా భార్య పోయిన ఇలాంటి సమయంలో నీ వాళ్లతో ఉండడమే సరైన పని అన్నాడు. అది కాదు బాబాయ్ అంటూ శంకరయ్య ఆయనతో ఏదో చెప్పబోతుండగా రంగయ్య కల్పించుకొని, బావా, తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా విదేశాలకు చెక్కేసే కొడుకులున్న ఈ రోజుల్లో ఇంత ప్రేమ చూపించే ఇలాంటి కొడుకుండడం నీ అదృష్టం అన్నాడు. అవును శంకరం, ఇక ఏమీ ఆలోచించకు, నీ కొడుకు చెప్పినట్లు చెయ్యి అంది కాంతమ్మ. అట్లా చెప్పండత్తా, మీరంతా చెబితేగాని మాట వినేటట్టు లేడు నాన్న అన్నాడు శంకరయ్య కొడుకు. అందరి మాటలు విన్నాక ఒక దీర్ఘ శ్వాస వదిలి, సరే, అందరూ ఇంతలా చెప్తున్నారు కాబట్టి వెళతాను. కాని నాకేమాత్రం నచ్చకపోయినా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండను అన్నాడు శంకరం. అట్టాగేలే అయ్యా, ముందైతే నువ్వు బయలెల్లు అంది లచ్చిందేవి. ఆ రాత్రే శంకరయ్య కొడుకు వెంట పట్నానికి బయలుదేరాడు. శంకరయ్య మొదట్లో నగరంలోనే ఉండేవాడు. ఆ రోజుల్లో ఆ నగరంలో ఒకే ఒక పెద్ద ప్రభుత్వాసుపత్రి ఉండేది. అది కాకుండా ఆ ఊర్లో చిన్నా చితకా డాక్టర్లున్నా ఆ పెద్ద ఆసుపత్రికి అందరూ వచ్చేవాళ్లు. అంత పెద్ద ఆసుపత్రిని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నది ఒక డాక్టరమ్మ. ఆవిడ పేరుమోసిన గైనకాలజిస్టు. ఆవిడ హస్తవాసి మంచిదని పేరు ఉండడంతో చాలామంది ఆవిడ దగ్గరికే వచ్చేవాళ్లు. అయితే ఉచితంగా వైద్యం చేయాల్సిన ఆవిడ ఎంతో కొంత సమర్పించుకునేదే పేషెంట్ నాడి పట్టేది కాదు. అవసరం ఉన్నా లేకున్నా సిజేరియన్ ఆపరేషన్లు చేసేది. 40 దాటిన వాళ్లు ఏదైనా సమస్యతో వస్తే వారిని లేనిపోని భయాలకు గురిచేసి వారి గర్భసంచి తొలగించేసి డబ్బు గుంజేది. దాంతో ఆవిడ పర్సు ఎప్పుడూ రాణిగారి అంతఃపురంలా కళకళలాడుతుండేది. ఆ ఆసుపత్రి మార్చురీ దగ్గర అటెండర్ శంకరయ్య. డబ్బుల్లేక వైద్యం సరిగ్గా అందని పేషెంట్ బకెట్ తన్నేస్తే సదరు శవాన్ని చూడాలన్నా దాన్ని వారి బంధువులకు అప్పగించాలన్నా శంకరయ్య చెయ్యి తడపనిదే పనయ్యేది కాదు. లేకుంటే రోగుల తాలూకా వారి రోగం కుదిరిందే. అందుకని ఎంత కష్టమైనా సరే ప్రతి ఒక్కరూ తమ మనసుల్లో శాపనార్థాలు పెడుతూనే శంకరయ్య అడిగినంత అతడి చేతిలో పోసేవారు. ఒకసారి ఆ డాక్టరమ్మ కబురు చేయడంతో వెళ్ళి ఆమెను కలిశాడు. ఆ సమయంలో ఆమె దగ్గర ఒక ఆగంతకుడున్నాడు. ఇతడు లోపలికి రాగానే ఆ డాక్టరమ్మ, చూడు శంకరయ్య, ఇతను నాకు బాగా కావలసినవాడు, ఇతనికేం కావాలో చూడు అని చెప్పి ఆ వ్యక్తితో మా శంకరయ్యతో మాట్లాడు అని పంపింది. బయటకు వచ్చాక అతడు శంకరయ్యతో, మార్చురీకొచ్చే వాటిలో అనాథ శవాల్ని నాకు ఇస్తే శవానికి ఇంత అని నీకు కొంత డబ్బు ముట్టజెపుతా అనడంతో అతడికి ఆశ పుట్టింది. అతడు చెప్పిన మొత్తం దాదాపు తన జీతమంత ఉండడంతో ఆలోచనలో పడ్డాడు. కాని అంతలోనే అనుమానం వచ్చి, నువ్వేం చేసుకుంటావు శవాన్ని? అయినా శవాలకు ఒక లెక్క ఉంటుంది, ఎవరైనా పెద్ద ఆఫీసర్లు వచ్చి అడిగితే లెక్క చెప్పాలి అని అన్నాడు. అదంతా మీ డాక్టరమ్మ నేను చూసుకుంటాం, శవాన్ని నేనేం చేసుకుంటే నీకెందుకు, నీకు డబ్బు కావాలంటే మీ డాక్టరమ్మ చెప్పినట్లు చెయ్యి అని అనటంతో సరేనని ఒప్పుకున్నాడు. దాంతో అనాథ శవాలు వచ్చినప్పుడు వాటిని మాయం చేసేవాడు. ఎవరైనా అడిగితే ఎవరో వచ్చి తీసుకెళ్లినట్లు రికార్డుల్లో చూపించేవాడు. ఆ రోజుల్లో ఈ విషయాన్ని ఎవరూ సీరియస్గా తీసుకోకపోవటం అతని పాలిట వరమైంది. అలా తన జీతం కన్నా శవాల అమ్మకంలోనే శంకరయ్య బాగా డబ్బు సంపాదించాడు. అతని అదృష్టం కొద్దీ అందము అణుకువ రెండూ కలిగిన భార్య వచ్చింది. ఆమె నవ్వు చూస్తే చాలు పరవశించిపోయేవాడు. ఏనాడూ ఒక్క మాట కూడా అతనికి ఎదురు చెప్పలేదామె.
ఒకవేళ చికాకులో అతడు విసుక్కున్నా ఆమె చిరునవ్వే సమాధానమయ్యేది. దాంతో అతడామెను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. పెళ్లైన సంవత్సరంలోపే పండంటి బిడ్డను ఆమె అతడికి కానుకగా ఇచ్చింది. తండ్రి తలలోంచి ఊడిపడ్డాడా అన్నట్లుండే ఆ పిల్లవాడు పెరిగి పెద్దయ్యే కొద్దీ తల్లి లక్షణాలను పుణికిపుచ్చుకున్నాడు. అందుకే ఆసుపత్రి దాటి బయటికొచ్చాడంటే అతడికి తన ఇల్లే లోకమయ్యేది. భార్య ఎప్పుడూ ఏదడిగినా తీర్చేవాడు. కాని తనతో ఏదైనా గుడికి రమ్మని ఆమె అడిగితే మాత్రం, గుడికా, నువ్వెళ్ళు, నాకు ఈ దేవుళ్ళు దయ్యాలు అంటే అట్టే నమ్మకం లేదు అనేవాడు. ఆమె నొచ్చుకున్నట్లు కనిపించినా ఏమీ మాట్లాడకుండా తన కొడుకును తీసుకుని వెళ్ళిపోయేది. చేసింది అటెండర్ ఉద్యోగమైనా పై సంపాదన బాగా ఆర్జించి డబ్బు బాగానే వెనకేశాడు. తను అమితంగా ప్రేమించే తన భార్యాబిడ్డల కోసం లేదనకుండా డబ్బు ఖర్చు చేసేవాడు. పట్నంలో ఖరీదైన ఇల్లు కొనుక్కున్నాడు. కొడుకును బాగా చదివించాడు. తాను రిటైర్ అయ్యాక కాలుమీద కాలేసుకుని బతికేలా తను పుట్టి పెరిగిన ఊరిలో 10 ఎకరాల పొలం కొని దాన్ని కౌలుకిచ్చేశాడు. కొడుక్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు. కొడుకు ఉద్యోగంలో చేరే సమయానికి అతడు రిటైర్ అయిపోయాడు. ముందుగా అనుకున్నట్లుగానే భార్యతో కలిసి తన ఊరికి చేరుకున్నాడు. కావటానికి ఊరు చిన్నదే అయినా ఇరుగు పొరుగు ఒకరినొకరు మామయ్య, బాబాయ్, బావ, అత్త అంటూ వరుసలు కలుపుకుంటూ అపురూపంగా పలకరించుకునే పల్లెటూరు. తనకొచ్చే పెన్షన్ తక్కువే అయినా తను వెనకేసిన డబ్బుతో తన భార్యతో హాయిగా కాలం వెళ్లబుచ్చసాగాడు. ఒకరోజు ఉన్నట్లుండి భార్యకు గుండె నొప్పి రావడంతో ఆమెను పట్నానికి తీసుకెళ్లాల్సొచ్చింది. కాని పట్నం నుంచి అంబులెన్స్ చాలా ఆలస్యంగా రావడంతో హాస్పిటల్కు చేరేలోపే ఆమె తుదిశ్వాస విడవడంతో జీవితంలో మొట్టమొదటిసారిగా కోలుకోలేని దెబ్బ తగిలింది శంకరయ్యకి. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్య పోవటంతో అతడు చాలా కుంగిపోయాడు. తన దగ్గర కావాల్సినంత డబ్బుండి ఆమెను దక్కించుకోలేకపోయినందుకు కుమిలిపోయాడు. ఒకసారి ఉన్నట్లుండి 25 ఏళ్ల వయస్సు పెరిగిపోయినట్లుగా డీలా పడిపోయాడు. అడవిలో తిరిగే క్రూరమైన పులిలాంటి మనిషి అమాంతంగా స్తబ్దుగా ముసలి సర్కస్ పులిలా మారిపోయాడు. తల్లి అంత్యక్రియలయ్యాక తండ్రిని తీసుకుని పట్నానికి బయలుదేరదీశాడతని కొడుకు. కొద్ది రోజుల తర్వాత శంకరయ్య ఆ ఊళ్ళో తన పేరున ఉన్న ఇంటిని పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుని తన బ్యాంకు ఖాతాలో వేసుకున్నాడు. రోజూ ఉదయం కొడుకుతో కలిసి గంటసేపు పార్కులో వాకింగ్ చేసేవాడు శంకరయ్య. ఆ తర్వాత కొద్దిసేపు అక్కడే ఒక చప్టా మీద కూర్చొని ఏదో ఒకటి మాట్లాడేవాడు. కోడలు మామగారికి ఏ లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఆఫీసుకెళ్లేది. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు సాయంత్రం పూట దగ్గర్లో ఉన్న పార్కుకి తీసుకెళ్లేదాకా తాతని వదిలిపెట్టేవారు కారు.
వాకింగ్ నుంచి వస్తూ వస్తూ పాల ప్యాకెట్ తీసుకొచ్చేవాడు శంకరయ్య. ఆ సమయానికల్లా అతని కోడలు స్నానాధికాలు పూర్తి చేసుకుని తన మామగారికి టీ ఇచ్చేసి వంటకు ఉపక్రమించేది. 9 అయ్యేసరికల్లా పిల్లల స్కూల్ బస్సు వచ్చేది. వాళ్లటు వెళ్లగానే కొడుకు కోడలు ఆఫీసులకు బయలుదేరేవారు. ఇక అప్పణ్నుంచి శంకరయ్యకు ఏమీ తోచేది కాదు. అలా 2 రోజుల పాటు ఇంట్లో ఒంటరిగా గడిపాడు. మూడో రోజు అందరూ వెళ్లిపోగానే కొద్దిసేపు టీవీ చూసి 10 నిమిషాలు గడిచేసరికి విసుగు పుట్టి దాన్ని కట్టేసి ఇల్లు తాళం వేసి బయటకొచ్చాడు. అతడి కాళ్ళు ఆటోమేటిక్గా అతణ్ణి అతడు పనిచేసిన ఆసుపత్రి వైపు తీసుకెళ్లాయి. ప్రభుత్వాసుపత్రుల ప్రభ తగ్గి కార్పొరేట్ ఆసుపత్రుల హవా నడుస్తుండడం చూసి అంతా కలికాలం అనుకున్నాడు. అక్కడ ఒక వార్డు బాయ్ మాటల్లో తాను పనిచేసినప్పటి డాక్టర్ అమ్మ ఇల్లు ఆ దగ్గర్లోనే ఉందని తెలిసింది. ఒకసారి ఆవిడని కలుద్దామని ఆమె ఇంటి అడ్రస్ తీసుకుని ఆ ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. గేటు దగ్గర అతన్ని చూసిన 6 అడుగుల ఆల్సేషన్ కుక్క భౌమంటూ ఒక్కసారిగా అతని మీదకి ఎగబడింది. అంతలోనే లోపల్నుంచి సుల్తాన్ అంటూ ఎవరో పిలవటంతో ఆగిపోయింది. ఒక 25 ఏళ్ల అమ్మాయి వచ్చి ఎవరు కావాలి అని అడిగింది. శంకరయ్య తనని పరిచయం చేసుకుని డాక్టర్ గారిని చూద్దామని వచ్చానని చెప్పడంతో ఆవిడ, ఓ అమ్మా, తను ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అని చెప్పింది. ఏ హాస్పిటల్ అండి అడిగాడు. ఆమె ఒక కార్పొరేట్ హాస్పిటల్ పేరు చెప్పడంతో సరేనండి, నేను వారిని అక్కడే కలుస్తాను అన్నాడు. ఇప్పుడు చూడని వారు సాయంత్రం 5ంటికి వెళ్ళు అందామె. ఓహో, ఇప్పుడు వెళితే మేడం పేషెంట్లతో బిజీగా ఉంటారా అని అడిగాడు. అమ్మ ఇప్పుడు అక్కడ డాక్టర్ కాదు, పేషెంట్, ఐసీయూలో ఉంటుంది, సాయంత్రం 5ంటికి వెళ్ళు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయిందా అమ్మాయి. ఒక్క క్షణం ఆమె మాటలకు అతనికి అర్థం కాలేదు. అర్థమై ఆమెకేమైందని అడిగేలోపే ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం అతడు డాక్టర్ గారి అమ్మాయి చెప్పిన ఆసుపత్రికి వెళ్ళాడు. శంకరయ్యను చూడగానే ఆవిడ కళ్ళు ఎందుకో తెలియదుగాని వింతగా మెరిశాయి. నిజానికి అప్పట్లో వాళ్ళిద్దరి మధ్య అంత అనుబంధమేమీ లేకపోయినా ఆ సమయంలో శంకరయ్యని చూడడం ఆమెకెంతో ఆనందాన్నిచ్చింది. నువ్వు శంకరయ్యవి కదూ, రారా, ఎట్లా ఉన్నావు, ఏం చేస్తున్నావు అంటూ ఆవిడ ఆత్మీయంగా పిలిచేసరికి శంకరయ్య పొంగిపోయాడు. 5.5 అడుగుల ఎత్తు, గులాబీ రంగు దేహంతో అచ్చు సినిమా హీరోయిన్లా ఉండే ఆమె ఇప్పుడు ముఖమంతా పీక్కుపోయి బెడ్డుకు అతుక్కుపోయి శవంలా ఉండడం చూసి అతని గుండె తరుక్కుపోయింది. ఏంటి మేడం ఇలా అయిపోయారు అన్నాడు గద్గద కంఠంతో. ఆమె బలహీనంగా నవ్విందే కాని సమాధానమివ్వలేదు.
ఇల్లు కనుక్కొని వెళితే మీ పాప కనిపించింది. చాలా పెద్దదయింది. తనే చెప్పింది మీరిక్కడుంటారని. బాబూ సారు ఎక్కడా అంటూ చుట్టూ చూశాడు. ఆమె చిన్నగా నిట్టూర్చి, ఆయన పోయి 5 సంవత్సరాలైంది. అబ్బాయి విదేశాల్లో పెద్ద డాక్టర్. వాడిక్కడికి వచ్చే తీరిక లేదు. ఇక అమ్మాయికి దాని సంసారం, దాని లోకమేదో దానిది. ఎప్పుడో ఒకసారి మొక్కుబడుగా వచ్చిపోతుంటుంది అంది బాధగా. ఏం పర్వాలేదు మేడం, మీకు తగ్గిపోతుంది అన్నాడతను అనునయంగా. ఆమె విరక్తిగా నవ్వి, నయం కాని మాయరోగమేదో కమ్మి నేనిక్కడికొచ్చి పడ్డాను. కలియుగ లక్షణం ఏమిటంటే మనిషి ఈ లోకంలో చేసే పాపాలకు ప్రాయశ్చిత్తాన్ని ఇక్కడే అనుభవించాలి, తప్పదు. డబ్బు కోసం నేనెన్ని అకృత్యాలు చేశానో, ఎంతమంది అభాగ్యులను పీడించానో నాకు తెలుసు. చివరికి శవాలతో కూడా వ్యాపారం చేశాను. ఆ పాపం ఊరికే పోతుందా? దాని ఫలితమే ఇదిగో ఇలా ఈ ఐసీయూలో వచ్చి పడ్డాను. ఈ ఐసీయూ అనే అక్షరాలు చూసినప్పుడల్లా నాకు ఆ భగవంతుడు నాతో, నీ జీవితంలో నువ్వు చేసిన పాపపు పనులన్నీ నేను చూస్తూనే ఉన్నాను, ఐసీయూ అని అన్నట్లు అనిపిస్తుంది. నీకు విషయం తెలుసా? గత 6 నెలల్లో నన్ను చూడడానికి వచ్చింది నువ్వొక్కడవే. ఆవిడ కనుకొలకొల్లోంచి 2 కన్నీటి బొట్లు జారిపడ్డాయి. అయ్యో, బాధపడకండి మేడం, అన్నీ సర్దుకుంటాయి, మీరు మళ్ళీ మామూలుగా అయిపోతారు అన్నాడతడు ఓదార్పుగా. ఆమె తల అడ్డంగా ఊపుతూ, ఇప్పుడు నాకు బతకాలనే ఆశ కూడా ఏమీ లేదు. ఆ రోజుల్లో సంపాదన అంటే డబ్బు ఒక్కటే అనుకుని పొరపడ్డానే కాని అంతిమ క్షణాల్లో నా అనేవాళ్లను నలుగురిని సంపాదించుకోవడమే అని తెలుసుకోలేకపోయాను. అది తెలిసి వచ్చే సమయానికి అంతా అయిపోయింది. కనీసం నువ్వైనా వచ్చావు నన్ను చూడ్డానికి. Thank you Shankaraiah. మరికొద్దిసేపు ఆమెతో మాట్లాడాక ఆ ఆసుపత్రి నుంచి బయటపడ్డాడతను. ఐసీయూ, ఐసీయూ, నేను నిన్ను చూస్తూనే ఉన్నాను అని దేవుడన్నట్లుగా ఆవిడ చెప్పిన మాటలు అతడి చెవిలో మారుమోగుతున్నాయి. నిజంగా దేవుడున్నాడా? ఉండి మనిషి చేసే ప్రతి పనిని చూస్తున్నాడా? అంటే తను చేసిన పనులు కూడా చూశాడా? మరి తానెలా సంపాదించాడు? ఎంతమందిని పీల్చి పిప్పి చేశాడు? ఎన్ని శవాల దగ్గర డబ్బులు వసూలు చేశాడు? ఆ పాపమే తనను చుట్టుముట్టిందా? వాళ్ళందరి ఉసురు తగిలే నా భార్య చనిపోయిందా? ఆ మాట తలుచుకునేసరికి అతడి వెన్నులోంచి చలి మొదలైంది.
రేపు తన గతి ఇంతేనా? చేసిన పాపం చెబితే పోతుందా? లేక ప్రాయశ్చిత్తం చేసుకోవాలా? ఇలాంటి ఆలోచనలతో అతడికి పిచ్చెక్కినట్లయింది. అతడు తిండి సరిగ్గా తినకపోవడం కోడలు గ్రహించి భర్తకు చెప్పింది. దాంతో అతడు 2-3 రోజుల పాటు తండ్రి వాలకాన్ని గమనించి, ఎందుకలా ఉన్నావు నాన్నా, ఆరోగ్యం బాగాలేదా అని అడిగాడు. అదేమీ లేదని, తాను బాగానే ఉన్నానని బుకాయించాడతను. ఇంట్లో ఒంటరిగా ఉంటే తను శవాల దగ్గర నిలబడి వాటి తాలూకు చుట్టాలను డబ్బులు అడగడం గుర్తుకొచ్చేది. కళ్ళు మూసుకుంటే చాలు శవాలు కనిపించేవి. ఉన్నట్లుండి అవి లేచి కూర్చున్నట్లు, తన చుట్టూ తిరుగుతూ నాట్యం చేస్తున్నట్లు అనిపించి అతడి గుండెలు గుబగుబలాడిపోయేవి. అప్పటినుంచి గుళ్ళు గోపురాలు తిరగడం మొదలుపెట్టాడు. పూజలు పునస్కారాలు చేయించడం మొదలుపెట్టాడు. మాటిమాటికి బెడ్కి అతుక్కుపోయిన ఆ డాక్టరమ్మ అన్న మాటలే గుర్తుకొచ్చేవి. అర్ధరాత్రిళ్ళు ఉలిక్కిపడి లేచి కూర్చునేవాడు. ఇలాగే ఉంటే కొద్ది రోజుల్లో తనకు పిచ్చెక్కటం ఖాయమని అతడికి అర్థమైపోయింది. కాని ఏం చేయాలో తెలియలేదు. ఆ కాలనీలో ఎవరో చనిపోయారని తెలియటంతో శంకరయ్య కొడుకు కోడలు వెళుతూ అతన్ని కూడా రమ్మని పిలిచారు. మొదట రానని చెప్పినా మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో వాళ్ల వెనకే నడిచాడు. అక్కడికి వెళ్ళాక అతన్ని ఏదో ఆవహించినట్లు ముందుకు నడిచి ఆ శవం కోసం పాడె తయారు చేయడం మొదలుపెట్టాడు. శవాన్ని లేపినప్పుడు అతడు కూడా తన భుజాన్ని ఆ పాడె కానించాడు. శవం దహనమయ్యేదాకా అక్కడే ఉండి స్నానం చేసి ఇంటికొచ్చాడు. ఎందుకో తెలియదుగాని ఆ రోజు అతడు ప్రశాంతంగా నిద్రపోయాడు. తెల్లారి లేచాక అతడు ఆ ముందు రోజు తాను చేసిందంతా తలుచుకున్నాడు. అంతే, అతనికి తన బాధ పోగొట్టుకునే మార్గమేదో తోచినట్లయింది. వెంటనే బ్యాంకుకు వెళ్లి కొంత డబ్బు డ్రా చేసి అక్కడి నుంచి కొడుకును తీసుకెళ్లి ఒక చిన్న టూ వీలర్ కొన్నాడు. ఇప్పుడు ఈ వయసులో నీకెందుకు నాన్నా ఈ బండి అని కొడుకు అడిగాడు. అతడు నవ్వాడేగాని సమాధానమివ్వలేదు. ఆ రోజు మొదలు ఆ ఊర్లో ఎవరింట్లో ఎవరు చనిపోయినా అతడక్కడ హాజరయ్యేవాడు. ఆ శవం అంత్యక్రియలయ్యేదాకా దానితోనే ఉండేవాడు. ఎవరేమనుకున్నా పట్టించుకునేవాడు కాదు. ఎవరేమిచ్చినా పుచ్చుకునేవాడు కాదు. ఎవరింట్లోనూ ఎంగిలిపడేవాడు కాదు. పొద్దున్నే లేచి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని మనసులో అందరూ క్షేమంగా ఉండాలి స్వామి అని కోరుకునేవాడు. వచ్చి ఆస్పత్రి దగ్గర కూర్చునేవాడు. ఎవరు చనిపోయినా వారి తాలూకు చుట్టాలను తన బండి మీద అనుసరించి వెళ్లేవాడు. ఎవరు వచ్చినా రాకపోయినా ఆ ఊర్లో ప్రతి శవంతోనూ శంకరయ్య శ్మశానంలో తప్పనిసరిగా ఉండేవాడు. ఎక్కడ ఎవరు చనిపోయినా అక్కడ శంకరయ్య కనిపించకపోతే ఎవరో ఒకరు అతనికి ఫోన్ చేసి తెలియజేసేంత పేరు వచ్చింది అతనికి. మామగారి వరస నచ్చని కోడలు, ఏమిటి ప్రతిరోజు మామయ్య గారు ఇలా అశుభకార్యాలకు వెళ్ళి వస్తుంటే మీరేమీ పట్టించుకోరే అని భర్తనంది. అతడికి భార్య చెప్పింది సబబు అనిపించి తండ్రి దగ్గర ఆ ప్రస్తావన తెచ్చాడు. దానికతడు, చూడు, చనిపోయిన వ్యక్తిని చివరిదాకా సాగనంపటం అశుభం కాదు, శుభమే.
నాకేది సంతృప్తినిస్తుందో ఆ పనినే చేస్తున్నా అన్నాడు. అలా అయితే ఆయన ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంది అతని కోడలు వంటింట్లోంచి. కొడుకేమీ మాట్లాడకపోవడం చూసి, సరే నేనింట్లోంచి వెళ్ళిపోతాను అన్నాడు. నిన్ను వెళ్ళమని కాదు నాన్నా, ఈ పని మానేయ్, మాతో హాయిగా ఉండు అన్నాడు కొడుకు. అతడేమీ మాట్లాడలేదు. అప్పటికా సమస్య తీరిపోయిందని అనుకున్నారు కొడుకు కోడలు. కాని మర్నాడు ఉదయం అతడింట్లో కనిపించకపోయేసరికి అతడి కోసం ఊరంతా గాలించారు. ఎంతకీ కనపడకపోయేసరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అయినా లాభం లేకపోయింది. 15 రోజుల తర్వాత అతడు ఒక శ్మశానం దగ్గర ఉన్నాడని ఎవరో చెప్పడంతో వెంటనే అతని కొడుకు కోడలు ఇద్దరూ వెళ్లి ఇంటికి రమ్మని ప్రాధేయపడ్డారు. తల అడ్డంగా ఊపి, ఈ వయసులో నాకేది చెయ్యాలనిపిస్తే అది చెయ్యనివ్వండి. నేను ఈ ప్రక్కనే ఉన్న ఒక స్వామీజీ ఆశ్రమంలో ప్రశాంతంగా ఉన్నాను. నా గురించి బెంగపడవద్దు అన్నాడు నిర్లిప్తంగా. నేనే పొరపాటున నోరు జారాను. మీకు నచ్చిన పని మీరు చేసుకోండి, కాని వచ్చి ఇంట్లో ఉండండి అంది అతని కోడలు బాధతో. కాని మౌనమే అతని సమాధానమైంది. ఎంత బతిమాలనా అతడు ఒప్పుకోకపోవటంతో ఇక ఆయన తమ మాట వినేటట్లు లేడని అతని కొడుకు తన భార్యతో కలిసి పక్కనున్న ఆశ్రమంలోని స్వామీజీ దగ్గరికెళ్ళి, మా తండ్రిని ఇంటికి వచ్చేయమని చెప్పండి అని ప్రార్థించాడు. దానికాయన చిద్విలాసంగా నవ్వి, మూడో కన్ను ఆ పరమశివుడికే కాదు, ప్రతి మనిషికి ఉంటుంది. ఆ కన్ను తెరుచుకోవటమనేది ప్రళయానికో విధ్వంసానికో కాదు, అది జ్ఞానోదయానికి చైతన్యానికి సూచన. నీ తండ్రి అంతర్మథనమేమిటో తెలియదుగాని అతడికి జ్ఞానోదయమైందని మాత్రం చెప్పగలను. ఆయన మనసుకు నచ్చిన పనిని చెయ్యనిద్దాం. ఆ పరమేశ్వరుడి చల్లని చూపు అతనిపై ఎల్లప్పుడూ ప్రసరిస్తూనే ఉంటుంది. ఇక మీరు అతని గురించి బెంగ వదిలేయండి అన్నాడు. ఇక చేసేదేమీ లేక ఇద్దరూ బయటికొచ్చి శంకరయ్యను కలిసి వీలున్నప్పుడు ఇంటికి వస్తుండమని చెప్పి భారంగా అక్కడి నుంచి కదిలారు. వారు చెప్పింది అంతగా వినిపించుకున్నాడో లేదో తెలియదు గాని మళ్లీ వడివడిగా శ్మశానంలోకి అడుగులేశాడాయన. విన్నారు గదా, ఆద్యంతం ఆర్ద్రత కలిగించే అత్యద్భుతమైన కథ మూడో కన్ను. ఈ కథ విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Partha Sarathi.